Hi friends, welcome to my channel. Friends, మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ
అందరికీ happy
new year, happy new year. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే అవేమీ మనకి రెండు వేల ఇరవై నాలుగులో ఉండకూడదు. అందరూ చాలా హ్యాపీగా చాలా ఎంజాయ్ చేస్తూ ఉండాలి. ఎవరైతే ఏమేమి కోరుకుంటారో అవన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగులో
అనుకున్న విధంగా వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉండాలి.
ఇరవై రెండు వేల ఇరవై మూడులో సాధించలేనివన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి ఒక్కళ్ళు కూడా సాధించాలని చెప్పేసి మేమైతే కోరుకుంటున్నాము.
అందరి లైఫ్ లో మంచి హ్యాపీనెస్, వాళ్ళు అనుకున్నంత హ్యాపీనెస్ ఉండాలి, అందరం బాగుండాలి, మనతో ఉన్న వాళ్ళు బాగుండాలని అందరినీ కోరుకుందాం.
దేవుని దేవుని కోరుకుందాము. అందరం కూడా హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఈ వీడియో అనమాట. Happy new year అందరికీ కూడా. మీరు కూడా మాకు విష్ చేయాలి.
లేట్గా వీడియో చేస్తున్నాము.
Happy new year.
హ్యాపీగా ఉండండి.
అందరూ ఎలా జరుపుకున్నారు ఈ న్యూ ఇయర్, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మీరు అనుకున్నట్లుగా చేసుకున్నారా లేదా, ఏమేమి కూరలు వండుకున్నారు, అవన్నీ కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
మేమైతే కనుక అనుకున్న ఏం అవ్వదు అంతేం కాదులే అనుకున్న ఇయర్ అనుకున్న దానికంటే మంచిగా అయ్యింది అన్నమాట.
ముగ్గులు వేసాము. ఆ ముగ్గులు వీడియో కూడా మీకు నెక్స్ట్ పెడతాము. పెడదాం అనుకుంటే టైం కుదరలా. ముగ్గులు వేస్తాము ఇంటి దగ్గర. అలాగే నెక్స్ట్ ఏంటంటే బిర్యానీ చికెన్ అందరిలో ఉంటది.
బిర్యానీ,
మేము కూడా చేసుకున్నాము. మీరు చేసుకున్నట్లయితే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ఫ్యామిలీ అంతా కలిసి భోజనాలు చేసుకుంటా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం.
ఫ్యామిలీ మంచిగా ఫొటోస్ తీసుకుంటా, సెల్ఫీలు తీసుకుంటా, స్టేటస్ వాట్సాప్ లో పెట్టుకుంటా.
వాట్సాప్ స్టేటస్ అయితే రైలు బండి పట్టాలు ఉంటాయి కదా, ఆ పట్టాల కన్నా మించిపోయి మాకు స్టేటస్లు ఉన్నాయన్నమాట. మీరు కూడా అలాగే ఏ ఫెస్టివల్ వచ్చినా సరే మాక్సిమం అందరూ అలాగే చేస్తారు. మీరు చేస్తారు లేదో కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఓకే అండి,
మీరు కూడా మాకు విష్ చేయండి. మరొకసారి అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
ఓకే అండి, thank you.
Bye friends. Video కనుక నచ్చితే పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఓకే అండి, thank you.
Bye friends, stay home, stay safe. Bye friends.